అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పీతల Curry వండుతున్నానండి. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి.
పీతల Curryకి కావాల్సిన పదార్థాలండి. పీతలు ఇవి 4 టైమ్స్ పసుపు వేసి బాగా కడుక్కోవాలండి. ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలండి పేస్ట్ పెట్టుకోవడానికి. పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర,
పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవి ఉల్లిపాయలు కలిపి పేస్ట్ కింద పెట్టుకోవాలి. గసగసాలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, 2 యాలకులు, 2 లావు మొగ్గలు.
ఇప్పుడు మిక్సీ పెట్టుకోవాలండి. ఆనియన్స్, ఇవి గరం మసాలా మొత్తం వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పెట్టుకోవాలండి పేస్ట్. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేగినాయి కదండి. మిక్సీ పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. 2 నిమిషాలు అలా మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి.
ఉల్లిపాయ వేగింది కదండి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని 2 నిమిషాలు అలా మగ్గనివ్వాలండి.
ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు దగ్గర పడింది కదండి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. 2 మినిట్స్ అలా ఉడకనివ్వాలండి. ఇప్పుడు పీతలు వేసుకోవాలండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి, 2 స్పూన్స్.
పసుపు కొంచెం,
ఉప్పు తగినంత. ఇప్పుడు బాగా కలపాలండి.
ఇప్పుడు వాటర్ వేయాలండి. ఇలా పీతలు ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని 15 నిమిషాలు మీడియం సైజులో ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. అయిపోయిందండి. లాస్ట్ని కొత్తిమీర వేసుకుందాం. చాలా బాయిల్ అయిపోయిందండి పీత.
సూపర్.